Hi yes, welcome to I T V Entertainments. Pannu noppi. ఈ Pannu noppi అనేది లైఫ్లో ఏదో ఒక టైంలో తప్పనిసరిగా అందరం ఎక్స్పీరియన్స్ చేసే ఉంటాం. ఈ పర్మనెంట్ సొల్యూషన్ అంటే డెంటల్ డాక్టర్ని సంప్రదించాల్సిందే. కానీ దానికంటే ముందు Pannu noppi మరీ ఎక్కువగా అనిపించినప్పుడు ఆ నొప్పి బాధను కొంత తగ్గించుకొని రిలీఫ్ అవ్వడం కోసం home remedies ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్లో ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక దంతాల ఉపరితలంపై బ్యాక్టీరియా వల్ల క్యావిటీస్ ఏర్పడతాయి. దీనివల్ల దంతక్షయం ఏర్పడుతుంది. ప్రతి సిక్స్ మంత్స్కి ఒకసారి రెగ్యులర్ చెకప్ చేయించుకుంటూ ఉండాలి. Pannu noppi బాగా ఎక్కువ అయినప్పుడు లవంగం నూనె అనేది బాగా పనిచేస్తుంది. ఈ లవంగం నూనెను పూయడం వల్ల నొప్పి నుంచి త్వరగా ఉపశమనం పొందవచ్చు. లవంగాల్లో యులెనాల్ అనే సమ్మేళనం ఉంటుంది. ఇది సహజ నొప్పి నివారణగా పనిచేస్తుంది. ఇది నొప్పిని తగ్గిస్తుంది మరియు ఉపశమనాన్ని అందిస్తుంది. లవంగ నూనెతో పాటు లవంగాల పొడిని కూడా నొప్పితో కూడిన పంటిపై పూయడం వలన కొంత ఉపశమనం పొందవచ్చు. అలాగే వెల్లుల్లి మన శరీరానికి చాలా రకాలుగా మేలు చేస్తుంది. వెల్లుల్లిలో యాంటీ మైక్రోబయల్, అలాగే యాంటీ బ్యాక్టీరియల్ మరియు యాంటీవైరల్ గుణాలు పుష్కలంగా ఉంటాయి. దీన్ని తినడం వలన అనేక ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. Pannu noppi నుంచి ఉపశమనం పొందేందుకు వెల్లుల్లిని ఉపయోగించవచ్చు. ఇక వెల్లుల్లి రెబ్బను చూర్ణం చేసి కొద్దిగా ఉప్పు కలిపి ఆ పేస్ట్ను నొప్పిగా ఉన్న పంటిపై రాయాలి. వెల్లుల్లి నొప్పిని తగ్గించడంలో బాగా పనిచేస్తుంది. అలాగే కొబ్బరి నూనె, సుమారు టూ టేబుల్ స్పూన్స్ కొబ్బరి నూనెను నోటిలో పోసుకొని బాగా పుక్కిలించి మళ్ళీ ఉమ్మివేయాలి. ఇలా రోజు చేయడం వల్ల దంతాల్లోని మురికి తొలగిపోయి నొప్పి నుంచి ఉపశమనం లభిస్తుంది. అలాగే తేనె మరియు దాల్చిన చెక్క. పంటి నొప్పి తగ్గించడానికి తేనె మరియు దాల్చిన చెక్క పొడిని కూడా ఉపయోగిస్తారు. ఈ పేస్ట్ను దంతాలపై అప్లై చేయడం వలన పంటి నొప్పి నుంచి కొంచెం రిలీఫ్ పొందవచ్చు. ఇంకా ఉప్పు, మిరియాల పొడి. ఈ ఉప్పు మిరియాల పొడిని సమాన పరిమాణంలో తీసుకొని పేస్ట్ లాగా చేయాలి. దీన్ని బాగా నొప్పిగా ఉన్న పంటిపై అప్లై చేసి కొంచెంసేపు ఉంచి తర్వాత క్లీన్ చేసుకోవడం వల్ల నొప్పి కొంతవరకు తగ్గే అవకాశం ఉంటుంది.
ఇటువంటి home remedies ఇంకా బ్యూటీ టిప్స్ ఇలాంటివి ఏమైనా తెలుసుకోవాలి అనుకుంటే please follow I T V Entertainments. Thank you for watching this video.